ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మన హిందూ సంప్రదాయంలో తప్పనిసరిగా పూజాది కార్యక్రమాలలో కలశస్థాపన చేయటం అనేటువంటిది ముఖ్యమైనటువంటి ఉద్దేశపూర్వకంగా చేసేటువంటి ప్రక్రియ. కలశం అంటే నీటితో నిండినటువంటి పాత్ర. ఈ కలశం ఆది మధ్యాంతర్వర్తి నారాయణ తత్వానికి నిదర్శనంగా చెప్పడం జరిగింది. ఈ కలశం యొక్క అంతరార్థం ఏమిటంటే, ఈ చరాచర సృష్టి జరగటానికి ముందు శ్రీ మహావిష్ణువు పాలకడలిలో శేషతల్పం మీద సేద తీరుతూ ఉన్నటువంటి సందర్భంలో ఆయన నాభి నుంచి ఓ పద్మం పుట్టింది. అందులో సృష్టికారకుడైనటువంటి బ్రహ్మదేవుడు ఉద్భవించడం జరిగింది. ఆయన తర్వాత ఈ ప్రపంచం మొత్తం కూడాను సృష్టించడం జరిగింది. కలశంలో ఉన్నటువంటి నీళ్లు ఈ సృష్టి మొత్తం ఆవిర్భవించటానికి కారణమైనటువంటి ఆధారభూత జలానికి ప్రతీక అన్నమాట. అది అందరికీ జీవశక్తి ప్రదాత కాబట్టి కలశం మీద ఉంచేటువంటి మామిడాకులు, నారికేళం కూడా ఈ సృష్టికి ప్రతీకలుగా చెబుతూ, కలశం చుట్టూతా కట్టినటువంటి దారం ఈ సృష్టి మొత్తాన్ని కూడాను కట్టి ఉంచేటువంటి ప్రేమకు సూచకం అన్నమాట. అందుచేత వ్రతాలు, గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసేటప్పుడు తప్పనిసరిగా కలశస్థాపన చేయటం మనం చూస్తూ ఉన్నాం. అలాగే గొప్ప గొప్ప వేదాంతవేత్తలు, బ్రహ్మవేత్తలు వచ్చేటప్పుడు కూడాను తప్పనిసరిగా పూర్ణకుంభ స్వాగతం అని చెప్పేసి చెప్పేటువంటి విధి విధానం మనకు కనిపిస్తూ ఉంటుంది. పూర్ణకుంభ స్వాగతం అంటారు. నీటితో కానీ బియ్యంతో కానీ నింపినటువంటి కలశాన్ని పూర్ణకుంభం అని చెప్పేసి అంటాం. జడమైన ఈ శరీరాన్ని దివ్యమైనటువంటి జీవశక్తితో నింపినప్పుడు ఎన్నో ఆశ్చర్యకరమైనటువంటి పనులు చేయగల శక్తి దానికి వస్తుందని, అదే జీవితమని తెలియజెప్పటమే ఈ పూర్ణ కుంభంలో దాగినటువంటి అంతరార్థం. సర్వసాధారణంగా కలశ పాత్రలు రాగితో చేసినవిగానే ఉంటూ ఉంటాయి. వెండివి కూడాను ఉపయోగించవచ్చు.